హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు సాయంకాలం పూట వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, అసొంటప్పుడు తొందరగా మస్తు తక్కువ టైంలో అల్కగా మంచి రుచికరంగా ఉండే గోధుమ రవ్వతోటి ఒకసారి ఇట్లా స్నాక్స్ తయారు చేసుకొని చూడుర్రి. ఇవి పైన కరకరలాడుతూ లోపల మంచి సాఫ్ట్గా ఉంటాయి, రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు మంచిగా ఉంటుంది. ఇక పిల్లలైనా పెద్దవాళ్ళైనా మస్తు ఇష్టంగా తినేస్తుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ స్నాక్స్ తయారు చేసుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి. ఇక ఈ స్నాక్స్ తయారు చేయాలంటే ముందుగాల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక పావె నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక చెంచాడు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు జీలకర్ర, పావు చెంచాడు అల్లం పేస్ట్ వేసుకొని వీటిని తక్కువ మంట మీద ఒక ఐదు పది సెకండ్ల పాటు దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక రెండు కప్పులన్నర నీళ్ళను పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటా, అందుకని రెండు కప్పులన్నర నీళ్ళు పోసుకుంటున్నా. ఇక నీళ్ళు పోసుకున్నాక రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ మంట కొంచెం ఎక్కువ పెట్టుకొని ఎక్కువ మంట మీద వీటన్నిటిని కొద్దిసేపు మరగనీయాలి. ఇక నీళ్ళు కొంచెం మరుగుతుండగానే దీంట్లో ఉప్పు సరిగ్గా ఉందో లేదో చూసుకోవాలి. తర్వాత మనం గోధుమ రవ్వ వేసినాక చూసుకోరాదు. ఇక నీళ్ళు మరిగినాక ఇప్పుడు దీంట్లో ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు శనగపిండి వేసుకొని ఇప్పుడు స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీద వీటన్నిటిని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసిపోయినాయి కదా. ఇక ఇప్పుడు దీన్ని తీసి కొద్దిసేపు పక్కకు పెట్టుకుందాము. ఇక ఇప్పుడు ఒక రొట్టెల పీట మీద కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని ఈ నూనెను రొట్టెల పీట మొత్తం రాసుకోవాలి. ఇక నూనె రాసుకున్నాక మనం ఉడికించుకున్న గోధుమ రవ్వ ఉంది కదా, ఆ రవ్వను ఈ రొట్టెల పీట మీద పెట్టుకొని ఇది కొంచెం చల్లారింది కదా, ఇక ఇప్పుడు ఈ పిండిని మంచి మెత్తగా చేతులతో ఒత్తుకోవాలి. మంచి మెత్తగా సాఫ్ట్గా కావాలి. మనం చెంచుతో కలుపుకున్నాక మామూలుగా కలుపుకున్నాం కదా. ఇక మెత్తగా సాఫ్ట్గా అయినాక ఈ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు గుండ్రగా కానీ డబ్బా ఆకారంలో కానీ కొంచెం మందంతో ఒత్తుకోవాలి. దాదాపు ఈ మందము ఒక సగం ఇంచు దాకా ఉండాలి, అంతకంటే తక్కువ ఉండద్దు. కొంచెం ఎక్కువనా కానీ ఏం కాదు. చూస్తారు కదా వీడియోలో, అట్లా మెల్లగా నిమ్మలంగా నిదానంగా ఒక డబ్బా ఆకారంలో ఒత్తుకోవాలి. ఈ డబ్బా ఆకారం తయారైనాక ఇప్పుడు ఈ పిండిని ఒక చాకుతోటి నిలువులా కట్ చేసుకోవాలి. ఇక నిలువులా కట్ చేసుకున్నాక అడ్డంలో కూడా కట్ చేసుకోవాలి. ఇక నేనైతే ఇక్కడ డబ్బా ఆకారంలోనే కట్ చేసుకుంటున్నా, మీకు నచ్చితే వేరే ఆకారంలో కూడా కట్ చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇక గోధుమ రవ్వ స్నాక్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో నూనెను బాగా వేడి చేసుకోవాలి. నూనె తక్కువ వేడి ఉండద్దు. నూనె తక్కువ వేడి ఉంటే మనం వేసుకునే స్నాక్స్ తొందరగా విచ్చుకపోతాయి. అందుకని చెప్పి నూనె బాగా వేడైనాక మనం తయారు చేసుకున్న స్నాక్స్ను ఒక్కొక్కటి కడాయిలో వేసుకోవాలి. ఇక అన్ని స్నాక్స్ను కడాయిలో వేసుకున్నాక స్టవ్ మంటను మామూలుగా పెట్టుకోవాలి. మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద ఒకవైపు కాలనీయాలి. ఇక ఒకవైపు కాలినాక రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా కాలనీయాలి. ఇక వీటిని రెండు వైపులా మంచి ఎరుపు రంగు వచ్చేదాకా కాల్చుకోవాలి. మామూలుగా పచ్చగా ఉండేటట్టు కాల్చుకోవద్దు. ఎరుపు రంగు వస్తేనే మనకు ఈ స్నాక్స్ అనేది పైన కరకరలాడుతూ లోపల మంచి సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. స్టవ్ మంట తక్కువ అసలే పెట్టుకోవద్దు, మామూలు మంట మీద చేసుకోవాలి. చూసిర్రు కదా స్నాక్స్ అనేది ఎంత మంచి తయారైనాయో, మస్తు అల్కగా తొందరగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడే మనకేమన్నా తినాలనిపించినప్పుడు ఇటువంటి స్నాక్స్ ఒకసారి చేసుకొని చూడుర్రి. పైన కరకరలాడుతూ లోపల మంచి మెత్తగా సాఫ్ట్గా భలే మజాగా ఉంటాయి. పిల్లలైతే మస్తు ఇష్టపడి తింటారు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ స్నాక్స్ తయారు చేసుకొని చూడుర్రి, మామూలు టేస్ట్ ఉండదు, మస్తు ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.